అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. రేపే కదండి ధన త్రయోదశి. ధన త్రయోదశి రోజు ప్రతి ఒక్కరూ బంగారం కొనాలా వెండి కొనాలా అనే ఆలోచనలో ఉంటారు. అసలు ఏ శాస్త్రంలోనూ ధనత్రయోదశి రోజు వెండి బంగారం కొనాలనేమీ లేదండి. అంతకన్నా విలువైన లక్ష్మీప్రదమైన వస్తువులు కొని మన ఇంటికి తీసుకువచ్చి పూజ గదిలో ఉంచుకున్నట్లయితే చాలా మంచిది. ఆ వస్తువులేంటో ఈ వీడియోలో ఉన్నాయి చూడండి. ఈ నెల అంటే రేపు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన శనివారం నాడు ధనత్రయోదశి వచ్చింది. అత్యంత పవిత్రమైన పండుగలు ధనత్రయోదశి ఒకటి. ఈ రోజున బంగారం కొంటే బాగా కలిసొస్తుందని నమ్మకం. అలాగే ఈ ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవిని పూజించిన వారికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. బంగారం వెండి కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవచ్చండి. అవి కొనుక్కున్నా కానీ మంగళప్రదమైన వస్తువులలో మొదటిది పసుపు కుంకుమ అండి. ఏదైనా మనము మంచి కార్యక్రమం ప్రారంభిస్తున్నాము అంటే పసుపుతోనే కదండి ప్రారంభించేది. అందువలన ఒకవేళ మన ఇంట్లో పసుపు కుంకుమ ఉన్నా కానీ ధనత్రయోదశి రోజు పసుపు కుంకుమ ప్యాకెట్లు తీసుకువచ్చి పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. ఆడవాళ్ళకి ఎంత బంగారం ఉన్నా కానీ పసుపు కుంకుమతో సమానం కాదు కదండి. పసుపు కుంకుమ అంత విలువైనది. ఇక లక్ష్మీ స్వరూపాలైనటువంటి లక్ష్మీ గవ్వలండి. ఇక్కడ చూస్తున్నారు చూడండి, కొంచెం ఎల్లో కలర్లో ఉంటాయి. అవి ఆల్రెడీ మనకి పూజ గదిలో లక్ష్మీ గవ్వలు ఉంటాయండి. ధనత్రయోదశి రోజు మూడు కానీ ఐదు కానీ తీసుకువచ్చి పూజలో కానీ పెట్టి తరువాత బీరువాలో పెట్టుకుంటే సరిపోతుంది. లక్ష్మీ గవ్వలైనా గోమతి చక్రాలైనా తీసుకురావచ్చు. ఈ వస్తువులే ఎందుకు తెచ్చుకోవాలి అని అనుకుంటే ఇవేనండి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువుల్లో కొన్ని. అందువలన అంటే నేను ఇక్కడ చూపించినవి మొత్తము ధనత్రయోదశి రోజు తీసుకురావాలనేం లేదండి. మీ వీలును బట్టి మీరు ఈ ఇక్కడ చూపించిన వస్తువుల్లో ఏదో ఒకటి తీసుకువచ్చి పూజలో పెట్టుకోవచ్చు. అత్యంత ముఖ్యమైనది పసుపు కొమ్ములండి. పసుపు కొమ్ములు బంగారంతో సమానమని ధనత్రయోదశి రోజు పసుపు కొమ్ములు తీసుకువచ్చి పూజ గదిలో పెడతారు. ఇంకొక పదార్థం వచ్చి ధనియాలండి. ధనియాలు కూడా లక్ష్మీ పూజలో ఉంచి ఆ తరువాత ఉపయోగించుకోవచ్చండి. ఇక్కడ పెట్టిన వస్తువులు పరమ పవిత్రమైనవి కాబట్టి ఎప్పుడైనా మనము వంటల్లో ఉపయోగించేటప్పుడు నాన్ వెజ్లో ఉపయోగించకూడదండి. ఇంకొకటి బెల్లం అండి. ధనత్రయోదశి రోజు బెల్లము తీసుకువచ్చి ఆ బెల్లంతో చక్కగా నైవేద్యం తయారు చేసి అమ్మవారికి సమర్పించవచ్చు.
లేదంటే అలాగనే కానీ బెల్లము పూజలో పెట్టుకోవచ్చండి. ధనత్రయోదశి రోజు బియ్యం అండి. బియ్యము ధనత్రయోదశి రోజు ఇంట్లో ఉన్నా కానీ పర్లేదు, ఒక కిలోనో రెండు కిలోలో తీసుకువచ్చుకుంటే ఈ సంవత్సరం అంతా మనకి ఆహారానికి లోటు లేకుండా ఉంటుందండి. తీసుకువచ్చిన బియ్యాన్ని చక్కగా పూజ గదిలో కానీ మనము పూజలో కానీ పెట్టుకొని ఆ తరువాత వంటలకి ఉపయోగించుకోవచ్చు. ముఖ్యమైనది రాళ్ళ ఉప్పు అండి. రాళ్ళ ఉప్పును కూడా మనము ధనత్రయోదశి రోజు తీసుకురావచ్చు. ఇక అత్యంత ముఖ్యమైన వస్తువు ధనత్రయోదశి రోజు తప్పకుండా అందరూ ఖచ్చితంగా తెచ్చుకోవాల్సిన వస్తువు చీపురండి. చీపురు అనేది ఇంట్లో ప్రతి ఒక్క మూల శుభ్రం చేస్తుంది. ఇంట్లో ఉండే చెత్తను మొత్తం బయటకు తీసివేస్తుంది. అంటే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని తీసివేసి పాజిటివ్ ఎనర్జీని ఉంచుతుంది. అందువలన చక్కగా ఈ ధనత్రయోదశి రోజు కొత్త చీపుర్ని ఇంటికి తీసుకువచ్చి పసుపు కుంకుమ అలంకరించి చక్కగా పక్క రోజు నుంచి ఉపయోగించుకోవచ్చు. పాత చీపురు కూడా ఎప్పుడు పడితే అప్పుడు పడేయకూడదండి. శనివారము అలాగా పాత చీపురును చెత్తలో పడేయకుండా ఒక బయట ఒక మూలగా పెట్టేసేయాలి. అంతేనండి. చక్కగా ధనత్రయోదశి రేపు అంటే మధ్యాహ్నం నుంచి తిథి వస్తుందండి. శనివారం మధ్యాహ్నం నుంచి ఆదివారం మధ్యాహ్నం వరకు ఉంది కాబట్టి మీ వీలును బట్టి శనివారం సాయంకాలం అన్నా తెచ్చుకోవచ్చు. లేదంటే పక్క రోజు ఆదివారం ఉదయం కూడా చక్కగా ఈ వస్తువులను తీసుకువచ్చి పూజ గదిలో ఉంచుకోవచ్చు. అంతేనండి. ధనత్రయోదశి రోజు బంగారం వెండి కొనకపోయినా పర్లేదు, ఇక్కడ నేను చెప్పినటువంటి వస్తువుల్లో ఏదో ఒకటి తీసుకువచ్చి పూజ గదిలో పెట్టుకుంటే సరిపోతుందండి. ఇక ధనత్రయోదశి రోజు సాయం సంధ్య వేళలో గుమ్మం ముందు యమదీపం వెలిగిస్తారండి. ఈ యమదీపం వెలిగించడం వలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. యమదీపాన్ని ఎలా వెలిగించాలో పూర్తి వివరాలతో ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశానండి. చక్కగా మీకు ఉపయోగపడుతుంది. మరియు మనము ధనత్రయోదశి రోజు కుబేర కుండలు, కుబేర కొంచెం ఏర్పాటు చేసుకుంటాం కదండి లక్ష్మీ పూజలో. అవి ఎలా ఏర్పాటు చేసుకోవాలో ఆల్రెడీ ఈరోజు ఉదయమే వీడియో అప్లోడ్ చేశానండి. అది కూడా మీకు చక్కగా ఉపయోగపడుతుంది. మరి మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పూజల గురించి మీకేమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను తప్పకుండా ఆన్సర్ ఇస్తాను. దీపావళి అమావాస్య రోజు అర్ధరాత్రి లక్ష్మీ పూజ చేసుకుంటారు కదండి. లక్ష్మీ పూజ ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియో వస్తుంది, తప్పకుండా చూస్తూ ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.